Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చే వీడియో ఏమంటే లైనింగ్ బ్లౌజ్ అంతా కూడాను మనం ఏ విధంగా చాలా సులువుగా ఎక్కడ ముడతలు అనేది లేకుండా చాలా సింపుల్గా లైనింగ్ని ఏ విధంగా లోడింగ్ చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. మెయిన్ ముందు ముఖ్యంగా బ్యాక్ పార్ట్ని అయితే నేను లైనింగ్ మెయిన్ క్లాత్ మీద పెట్టి ఏ విధంగా మనం అటాచ్ చేసుకుని లోడింగ్ చేస్తాం చూడండి. ఈ క్లాత్ని ఫస్ట్ టైం కనుక బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే కనుక ఫస్ట్ టైం మాకు రావట్లేదు, ముడతలు వస్తున్నాయి, ఉబ్బులు వస్తున్నాయి, కుదరట్లేదు, ఎక్కువ మూలకొచ్చేస్తుంది, కుదరట్లేదు అనుకుంటే కనుక ఇలాగ నేను పెట్టిన విధంగా అయితే పిన్నులన్నీ ఈ విధంగా నాలుగు పక్కల కూడాను ఎక్కడ క్లాత్ని జరగనివ్వకుండా ఇలా అనేది పెట్టుకుని స్టిచ్చింగ్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనకి ఎక్కడ కూడాను ముడతలు అనేది రావు, చాలా బాగుంటుంది. అలాగే మనకి గమ్ముతోటి ఏ విధంగా అతికిస్తాము క్లాత్ని, మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని అదే విధంగా ఉంటుందండి నేను చేసిన పద్ధతిలో కానీ మీరు చేస్తే. అంతే కదండి. ఈ బ్లౌజ్కి మనకి హెమ్మింగ్తో పని లేకుండా, పైపింగ్ గోడుతో పని లేకుండా మన క్లాత్ పైనుండి ఇలా స్టిచ్ చేసేసుకుని క్లాత్ని వెనక్కి రివర్స్ చేసుకుని హెమ్మింగ్తో పని లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా టైం తక్కువ ఉన్నప్పుడు మనకు అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇంక ఈ విధంగా చేసుకుంటే టైం సేవ్ అవుద్దండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బ్యాక్ పార్ట్ అయితే నేను నెక్ సైడ్ ఇది పలకల మెడ కదండి, ఈ నెక్ చుట్టూరు కూడాను ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేసాను. ఈ సూదులు కూడా తీసేసాను. అలాగే మొత్తం ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ మీద నుంచి కాదండి, మెయిన్ క్లాత్ని నేను కట్ చేస్తున్నాను కదా, ఆ క్లాత్ మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసేసుకుని చుట్టూరు కూడాను జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎక్కడ కూడాను ఆ లోతులు అనేది కార్నర్లోను వెళ్ళకూడదు. కొంచెం ఘాట్లు పెట్టుకుంటే మనకి ఈ క్లాత్ని వెనక్కి రివర్స్ చేసినప్పుడు ఏమైందంటే ఆ ఘాట్లు పెట్టినప్పుడు మూలలో తిరిగే పాయింట్ దగ్గర మనకి ఎక్కడ కూడా ముడత అన్నది రాకుండా నీట్నెస్ వస్తుందండి, ఫినిషింగ్ ఉంటుంది బ్లౌజ్ చూసినప్పుడు. మొత్తం ఇలాగా చుట్టూరు కూడాను ఇలా గోరుతోటి రఫ్ ఇచ్చేయండి. రఫ్ చేసుకుంటే మనకి క్లాత్ అనగబెట్టేసినట్టు ఉంటుంది, అప్పుడు పైకి లేవకుండా ఉంటుందండి. చూడండి నేను చేస్తున్నాను కదా ఈ విధంగా మొత్తం ఇలాగ చేతితోటి అయితే అదిమేయండి. అదుముకుని మనకి మెయిన్ క్లాత్ మీద నుంచి ఒక స్టిచ్ అనేది చుట్టూరు పలకల మేడ చుట్టూరు వేసుకుంటూ వెళ్ళాలి.
దీనిపైనుంచి మనకి ఇలా పాదం దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. అంటే ఇంకా క్లాత్ని జరగకుండా మనకి చేతి పని లేకుండా, అలాగే పైపింగ్ కోట్లు అలాంటివి ఏం కాదండి, తెలిసిన వారికి అయితే కాదు ఇది. ఇది ఫస్ట్ టైం ఇప్పుడే నేర్చుకుంటున్నాం. లైనింగ్ బ్లౌజ్ మీద మేము స్టిచ్చింగ్ చేయాలంటే, లోడింగ్ చేయాలంటే భయం అవుతుంది అన్న వారికి అయితే ఈ వీడియో అండి. ఎవరు కూడాను బ్యాడ్ కమెంట్ అనేది పెట్టొద్దండి ప్లీజ్. అయిపోయిందండి. చుట్టూరు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చాను. దీన్ని రివర్స్ వేసేసుకుని ఈ క్లాత్ మనకి మెయిన్ క్లాత్ వదిలిపెట్టేసి లైనింగ్ క్లాత్ చుట్టూరు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. మొత్తం ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత దీని చుట్టూరు వేస్ట్ క్లాత్ ఉంది కదండి, ఇదంతా కూడాను ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇలా నిదానంగా కట్ చేసుకుంటారండి. మొత్తం వేస్ట్ అంతా చుట్టూరు ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. అంతేనండి. మొత్తం చుట్టూరు కూడాను మనకి వేస్ట్ క్లాత్ ఇలాగ ఎక్స్ట్రా పెట్టుకోకపోతే ఏమైందంటే మనకు ఒక్కోసారి
డాడీ పచ్చడిస్తుంది.
క్లాత్ పైనుండి వచ్చేసి మనకి బ్లౌజ్ మీద పడిపోయే అవకాశం ఉందండి. బ్లౌజ్ ఏమైందంటే అప్పుడు మనకు ఖర్చులు తక్కువైపోతాయి. అందుకనే మెయిన్ క్లాత్ని ఎక్కువ తీసుకోవాలి కటింగ్ చేసుకునేప్పుడే. అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, ఈ హ్యాండ్ని ఏ విధంగా సౌండ్లు చేయకండి. ఈ హ్యాండ్స్ని పైన మనకి డిజైన్ వచ్చింది కదండి, ఈ డిజైన్ వచ్చిన పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా ఖర్చు లోపలికి వెళ్ళిపోవడానికి ఖర్చు కోసం పెట్టాం కదండి. ఈ ఖర్చు మనకి హాఫ్ ఇంచు మార్జిన్లోనే వేసుకుంటూ రావాలి. అలానే తగ్గించి వేసుకునకూడదు, అలాగే ఇంకా హాఫ్ ఇంచు దాటి పైకి కూడా వేసుకోకూడదండి. ఇంతేనండి మొత్తం. ఇలా ఏలుతోటి అయితే గోరుతోటి రఫ్ ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
ఇచ్చేసి క్లాత్ని మనం వెనక్కి రివర్స్ వేసేసుకుని దీని పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే మనకి నీట్గా నిదానంగా సరిపోద్దండి. ఒక స్టిచ్ అనేది పైనుండి వేసుకొచ్చేయాలి. మనం చూసుకోవాలి క్లాత్ని కూడా మనం ఇలా గుంజుకుపోయినట్టు కాకుండా లూజ్ లూజ్గా పెట్టకుండా మెయిన్ పైన క్లాత్ని మనం ఇలా సమానంగా చేతితో అద్దుకుంటూ అలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలండి. ఇప్పుడు వేసిన తర్వాత వెనక్కి వేసుకుని మనకి లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉంది హ్యాండ్ పొడవు దాని చుట్టూతో ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలండి. దానికి చివరి మార్జిన్కి అలాగ స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే మనకి ఒక హాఫ్ ఇంచ్ అయినా మార్జిన్లో వేసుకుంటూ రావచ్చు. చక్కగా ఇలా నీట్గా నిదానంగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే కనుక ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే, మాకు రావట్లేదు అనుకున్న వాళ్ళైతే ఈ వీడియోని చూడండి, నచ్చిద్ది మీకు ఖచ్చితంగా. నెక్స్ట్ వీడియోలో మంచి టిప్స్ తోటి అయితే వస్తున్నానండి. అంటే మనం తీసిన వీడియోలు అయితే పెట్టేయాలి కదా అని చెప్పి పెడుతున్నానండి. ఈ చుట్టూరు ఉన్న వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుని ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ దగ్గర ఒక నాట్ అనేది పెట్టుకోవాలండి కత్తిరితోటి. ఇంకో చూడండి, రెండు హ్యాండ్స్ అనేది ఈ విధంగా స్టిచ్ చేశాను. చూడండి, ఎక్కడ కూడాను ఉబ్బులు కానీ ముడతలు కానీ అసలు ఏం లేవు. చూసారు కదా, ఇస్త్రీ చేసినట్టు ఉంది. ఇలా ఒంటికి కూడా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అద్దునట్టు ఉండాలండి. మొత్తం అద్దునట్టు ఉంటేనే మనకి ఎక్కడ ఏ ముడత లేకుండా ఉంటేనే బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా బ్లౌజు అద్దినట్టు ఉంటేనే మనకు బ్లౌజ్ అండి. నిజంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా టైమ్స్ వేస్ట్ చేసుకుంటారు కానీ అది కరెక్ట్గా అన్నది రాదు. మనం ఇప్పుడు మన ఛానల్లో అసలు నేను లైనింగ్ లోడింగ్ చేయటం నేను చూపించలేదు కాబట్టి ఈ వీడియో మీకు పెట్టాను. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని కూడాను పైనుండే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రివర్స్లోనే క్లాత్ని, మెయిన్ క్లాత్ని పైన పెట్టాను. అంటే సీదా మనం చూసుకుని పైనుండి ఈ మెడకి నెక్క చుట్టూరు అలాగా ఒక స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచు మార్జిన్లో వేసుకుంటారండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దాని చుట్టూరు ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకుని మనకి ఆ కార్నర్లోను కరువు తిరిగే కాడ చిన్న చిన్న నాట్లలాగా ఘాట్లు పెట్టుకుంటే, నేను పెట్టలేదు కానీ అలాగ నాట్లు పెట్టుకుంటే కరువు మనం వెనక్కి క్లాత్ని వెనక్కేసి రివర్స్ చేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటి చక్కగా నీట్గా వచ్చేద్దండి. మనకి ఎక్కడ కూడాను లేస్ పట్టినట్టు ఉండదు క్లాత్ అనేది. ఇలాగా వీడియోలోను ఒక శబ్దం వచ్చిందండి. ఇంకా మా పాప అయితే వంటగదిలో నుంచి ఏదో కింద పడేసేసింది. ఇంకా అందుకే నేను ఇంకా దాన్ని అయితే కట్ చేయలేదు. వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే కట్ చేయలేదు, ఏమనుకోవద్దండి, అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. దీనిపైనుంచి ఇంక ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి ఇక్కడ దారాన్ని కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఇలా వెనక్కి తిప్పుకుని ఈ లైనింగ్ చుట్టూరు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి ఇలాగ. అంతేనండి, చాలా బాగా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇంతే ఇంకా మొత్తం అంతే చుట్టూరు మనం ఇంకా ఫాస్ట్గా వేసుకోవచ్చండి. ఇంకా నేను చాలా నిదానంగానే స్టిచ్ చేశాను, ఎందుకంటే ఇది వీడియోలో చూపిస్తున్నాను కదా అని చెప్పి అయితే నిదానంగానే కట్ చేశానండి. ఇంకా ఫాస్ట్గా వేసుకోవాలి అసలు లెక్క అయితే. అంతే మొత్తం ఇటు తిప్పేసుకున్నప్పుడు ఫ్రంట్ కూడా ఇలా స్టిచ్ చేసిన తర్వాత అండి మనం చుట్టూరు ఉన్న క్లాత్ని ఇలాగ చుట్టూరు ఉన్న క్లాత్ని వేస్ట్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి ఇలాగ మొత్తం.
కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీరు పెట్టండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ మీరు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ రెండు కూడా అయిపోయింది, చూస్తారు కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి. 3 లేయర్స్ వచ్చి మనకి ఇన్విజిబుల్ ఖర్చుతోటి మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఖర్చులు కనపడకుండా స్టిచ్ చేసుకోవాలి. దాన్ని మనం షేప్ బెల్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఆల్రెడీ కటింగ్ చేశానండి, నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇంతే. ఈ లైనింగ్ క్లాత్ వచ్చేసి డబల్ లేయర్ మీద ఉందండి. ఈ మెయిన్ క్లాత్ పైనుంచి ఇలా పెట్టేసుకుని మధ్యలోకి మనకి క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చండి. నాకు క్లాత్ని బట్టి అయితే నేను స్టిచ్ చేస్తున్నాను ఇలాగా. దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది అలాగే వేసుకుంటూ వచ్చేయండి, ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోనే అలా వేసుకుంటూ వచ్చేసేసి ఇప్పుడు ఈ క్లాత్ పైనుంచి రివర్స్ అలాగా ఆ విధంగా వేసుకుని దీనిపైనుంచి ఇంకో స్టిచ్ చేసుకురండి. చాలా ఈజీ అండి, షేప్ బెల్ట్లు చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్లే కనీసం దగ్గర దగ్గర లేదంటే మనకి 4 రకాలు వేసుకోవచ్చండి. 4 రకాలు పైపింగ్ గోట్లు ఎలా వేసుకోవచ్చో 4 రకాల షేప్ బెల్ట్లు కూడా అలాగే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనకి ఖర్చులు కూడా కనిపించకుండా కుట్టుకోవచ్చు. అంటే మనకి ఎంత టైం తక్కువ ఉన్నా సరే షేప్ బెల్ట్ని నీట్గా ఇలా రెడీ చేసుకోవచ్చండి. కొత్త వాళ్ళు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, మనకి నీట్గా ఉంటుంది చూడడానికి. దీని చుట్టూరు ఉన్న క్లాత్ని కూడా ఇలాగైతే కటింగ్ చేసేయండి. ఇలా లైనింగ్ చుట్టూరు ఉన్న క్లాత్ని అంతేనండి. సేమ్ షేప్ బెల్ట్ చూసారు కదా, ఎంత మంచిగా నీట్గా ఫినిషింగ్ కనపడుతుంది కదా మీకు. ఇప్పుడు నేను స్టిచ్ చేసిన ఏదైనా సరే ఫినిషింగ్ కనపడిందా లేదా అండి చెప్పండి. మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని గ్రోత్ రావడానికి ఒక 10 మందికి పోయిద్దండి మీరు ఇచ్చే లైక్ వల్ల. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నా వీడియోని కష్టపడి చూసినందుకు మీ అందరికీ thanks అండి. చూడండి ఇంక ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా వేసాను. ఇంకా డాట్లు అయితే నేను రెడీ చేయలేదు. ఇంకా ఇది నేను ఓన్లీ ఈ వీడియో ఏమంటే లైనింగ్ని ఏ విధంగా మెయిన్ క్లాత్ మీద నుంచి లోడింగ్ చేయాలన్నదే చూపించానండి. మీకు కొత్తగా చూసేవారికి అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బాగా అర్థమయ్యేలాగా నేను స్టిచ్చింగ్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇలా చేతి పని కూడా లేకుండా రివర్స్ క్లాత్ని వేసుకునే విధంగా అండి. ఇది చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించాను. నచ్చిద్దండి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి please. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి.